ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు చేసిన ప్రకటన, రాష్ట్ర ప్రభుత్వం చేసిన ప్రకటన, వాళ్ళు మాట్లాడిన మాటలే ఈరోజు తెలంగాణ ప్రాంత ప్రజలను ఏ విధంగా మోసం చేస్తున్నారు, తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఏ విధంగా గోసపడేలా చేస్తున్నారు, ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన సంపదను ఏ విధంగా అమ్మివేస్తున్నారు, తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవడంతో పాటు తెలంగాణ ప్రాంత ప్రజలకు ఇచ్చిన మేనిఫెస్టోను అమలు చేయలేకపోవడంతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ముఖ్యమంత్రి అబద్ధాలు ఏ విధంగా చెప్తున్నాడు, దాంతోపాటు రాష్ట్ర మంత్రి కూడా ఏ విధంగా తన యొక్క అబద్ధాలను కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేశాడు. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ సంపద అంటే ఇక్కడి ప్రభుత్వ భూములు అంటే ప్రజలకు సంబంధించిన ఆస్తిని, ఆ ఆస్తిని ఏ విధంగా అమ్ముతున్నారు, దానికి సంబంధించి గతంలో సంబంధించి ఇదే మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు, దానితో పాటు అదే రెవెన్యూ శాఖకు సంబంధించిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడిన మాటలు, ఈ రెండింటికి కౌంటర్ అటాక్ గా మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు చెప్పిన మాటలు ఒకసారి వినే ప్రయత్నం చేయండి. ఆ తర్వాత మీరే ఆలోచించండి వాస్తవాలు ఏంటి అనేది తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా అర్థమైపోతుంది.
తెలంగాణ
కానీ అండి సరిగా
రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ప్రజలు, తెలంగాణ వాదులు, ఇది పెద్దలు ఇచ్చిన ఆస్తి, మనం బ్రతకడానికి మన సోకులకు ఈ భూములు అమ్మొద్దు. ఒకవేళ ఈ భూములను అమ్మితే భవిష్యత్తులో ప్రజల అవసరం కోసం ఏదైనా నిర్మించాలన్నా ప్రభుత్వ ఆసుపత్రులు కానీ, విద్యాలయాలు కానీ, చివరికి చచ్చిపోతే శ్మశానాలకు కూడా భూమి లేని పరిస్థితి ఉంటది. వీటిని ఎట్టి పరిస్థితులు అమ్మకూడదు. తెలంగాణ జాతి సంపదను 5 సంవత్సరాల కోసం ఎన్నికైన కేసీఆర్ గారు రాష్ట్రంలో ఉన్న అన్ని భూములను తెగనమ్ముకొని పోతే భవిష్యత్ తరాలకు ప్రభుత్వ భూమి అందుబాటులో లేకపోతే చివరికి శ్మశానాలకు కూడా కరువు వచ్చే పరిస్థితి ఉంటది. కాబట్టి ఈ భూములను అమ్మొద్దు అని చెప్పి ఒక పక్కన తెలంగాణ వాదులు చర్చ చేస్తున్నారు.
జీవో నంబర్ 54 డేటెడ్
మీరు ఒకసారి విన్నారా, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏమన్నారంటే తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ప్రభుత్వ భూములు ఏవైతే ఉన్నాయో, ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవి ఎట్టి పరిస్థితుల్లో అమ్మడానికి వీల్లేదు, రేపు భవిష్యత్తులో కనీసం మనిషి చనిపోతే శ్మశాన వాటికలు కూడా ఉండవు అంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్టేట్మెంట్. ఇది క్లియర్ కట్. ఇప్పుడు మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావుకు సంబంధించి అసెంబ్లీలో ఏం మాట్లాడినో వినండి.
26 జూన్ 2024. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏంటిది? ల్యాండ్స్ రంగారెడ్డి జిల్లా alienation of the government land to an extent of 400 acres, survey number 25, situated in Gachibowli village, Serilingampally mandal, in favour of Industrial Infrastructure Corporation for the purpose of development of IT and mixed use on payment of market value 75 crores per acre. 75 కోట్లకు ఎకరం కాడికి ప్రభుత్వ భూమిని 30,000 కోట్ల రూపాయల భూమిని రాష్ట్ర ప్రభుత్వం ఇగో ఈ జీవో ద్వారా అమ్మింది.
ఈ భూమిని కుదబెట్టి టీజీఐఐసి వాళ్ళు బ్యాంకుల్లో 20,000 కోట్ల అప్పు తేవడానికి 3 నెలల నుంచి కాలుకు బల్పం కట్టకుండా తిరుగుతున్నారు.
రెవెన్యూ
రైట్, ఏమన్నారు? ప్రభుత్వానికి సంబంధించిన భూములేవి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితులలో గుంట కాదు కదా, ఒక గజం కాదు కదా, ఒక ఇంచు కూడా అమ్మనివ్వమంటూ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారి స్టేట్మెంట్. కానీ ఇక్కడ అసెంబ్లీలో తన్నీరు హరీష్ రావు ఏం చెప్పిండు అంటే పూర్తి స్థాయిలో ప్రభుత్వ భూములను ఒక ఎకరాన్ని గచ్చిబౌలికి సంబంధించి శేర్లింగంపల్లి ప్రాంతంలో ఎకరం 75 కోట్ల రూపాయలకు అమ్ముతున్నారు అంటూ పూర్తి స్థాయిలో సాక్ష్యాలతో సహా చెప్పిండు. అయితే రెవెన్యూ శాఖకు సంబంధించి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏం చెప్పిండో కూడా మీరు వినాలి కదా, ఒక్కసారి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి స్టేట్మెంట్ వినండి.
సెక్టార్ నుంచి ఆ సెక్టార్ కి ట్రాన్స్ఫర్ చేసి దాని కాస్ట్ దాన్ని రియలైజ్ అయిన తర్వాత ఆ అమౌంట్ ని దీనికి తీసుకునే ఉద్దేశంతో దాన్ని చూపించామే తప్ప, అంటే 30,000 కోట్లు ఆ సెక్టార్ నుంచి రెవెన్యూ సెక్టార్ కు లేకుంటే ఆ ఖాతా నుంచి ఇటు వచ్చినట్ల ఒక్క గజం ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఈ రోజు వరకు మీ ఒక్క గజం అమ్మినట్లు మీరు రుజువు చేయండి.
రైట్, ఏమని చెప్పిండు? ఒక్క గజం, ఒక్కటే ఒక్క గజం మేము అమ్మినట్లయితే రుజువు చేయండి అని చెప్పిండు. సరే, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక్క గజం అమ్మినట్టుగా రుజువు చేస్తే మీ మంత్రి పదవికి రాజీనామా చేస్తారా? మీ ఇందిరమ్మ ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో తెలంగాణలో లేకుండా పూర్తి స్థాయిలో మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రితో సహా మీ ఎమ్మెల్యేలతో సహా మీ మంత్రులతో సహా రాజీనామా చేస్తారా? ఇందిరమ్మ రాజ్యం పేరు అని చెప్పి డంకా బజాయించి ఇక్కడ డ్రామాలు చేసుడు కాదు సారు. తెలంగాణలో మీరు అమ్మిన ఈ భూముల చిట్టా ఏంది ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఒక్కసారి మీకు కళ్ళు పెద్దవి చేసి చూడండి. ఇక్కడ పూర్తి స్థాయిలో మీరు భూములు అమ్మిర్రా లేదా అనేది ఒకసారి చూద్దాం.